హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి లడ్డూని చూపిస్తున్నానండి. ఈ కొబ్బరి లడ్డూని ఈ విధంగా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 10 రోజుల పైనే నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. ముందుగా 2 కాయల కొబ్బరిని తీసుకున్నాను. వీటిని కోరంతోటి కానీ లేదంటే ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి కానీ తీసుకుని కొబ్బరి తురుముని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ తోటి కానీ కప్పు తోటి కానీ కొలిచి తీసుకోవాలి. ఇలా కొలుచుకుంటే బెల్లం అనేది మనం ఎంత వెయ్యాలి అనేది లెక్క తెలుస్తుందండి. ఇప్పుడు 6 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతోటైతే కొబ్బరి కొలుచుకున్నామో అదే కప్పుతోటి 4.5 కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు 1 కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, మొదటే ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని మరొకసారి ఈ ప్యాన్లోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం వాటర్ ఇలా మరుగుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవాలి. తక్కువ మంట మీద ఈ కొబ్బరి ఇంకా బెల్లాన్ని ఉడికించుకుంటే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తాయండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా ఈ కొబ్బరిని పీల్చేసుకుని దగ్గర పడుతుందండి. చేతికి పట్టుకొని చూస్తే ఉండలాగా ఉండాలి, అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని పెంచినట్లయితే ఈ కొబ్బరి అనేది అడుగంటుతుందండి. అందువల్ల లోలో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం ముద్దని తీసుకుంటే ఉండలాగా అవ్వాలి, అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెడల్పాటి కంచంలోకి కానీ బౌల్లోకి కానీ కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. గోరువెచ్చగా ఉండగానే మనం లడ్డూలుగా చుట్టుకోవాలండి. చల్లారితే గట్టిపడుతుంది. చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని మనం లడ్డూలుగా తయారు చేసుకోవాలి. గరిటకి అంటుకున్నది స్పూన్ తోటి ఈ విధంగా తీసుకుంటే ఈజీగా వస్తుందండి. చల్లారితే గట్టిపడిపోతుంది. సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో కొబ్బరి ఉండల్ని తయారు చేసుకోవాలి. గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా చేసుకోవాలండి.
ఈ విధంగా అన్ని లడ్డూలని తయారు చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉండలు చాలా బాగుంటాయండి. మనం చిన్నప్పుడు స్కూల్ దగ్గర మనకి అమ్మేవారు కదండి గాజు సీసాలో, సేమ్ అదే టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా కొబ్బరి ఉండలు తయారు చేసుకుంటే మనకి 10 రోజుల పైనే నిల్వ ఉంటాయి. చూశారు కదండి, ఎంతో సింపుల్గా కొబ్బరి ఉండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వేపుడు శనగలతోటి లడ్డూని చూద్దాము. ఈ లడ్డూని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 5-5 నిమిషాల్లో ఈ లడ్డూని తయారు చేసుకోవచ్చు. వేపుడు శనగల్లో హై ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ముందుగా వేపుడు శనగలు పొట్టు ఉన్నవి తీసుకున్నట్లయితే చెరిగి తీసుకోవాలి. వీటిని ఒక కప్పు తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత పిండి జల్లెడలో వేసుకుని జల్లించుకుంటే మురుమేనా ఉంటే వచ్చేస్తుందండి. ఈ లడ్డు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. ఈ పైన వచ్చిన మిశ్రమాన్ని మనం కొబ్బరి చట్నీలో టిఫిన్స్కి తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం నేను పటిక బెల్ల పొడిని వాడుతున్నాను. పటిక బెల్ల పొడి ప్లేస్లో మీరు పంచదారని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి. పటిక బెల్లం పొడి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక కప్పు పటిక బెల్ల పొడిని వేసుకోవాలండి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు 3/4 కప్పు పాల పొడిని వేసుకోవాలండి. ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పటిక బెల్ల పొడిని మెత్తటి పౌడర్ లాగా చేసుకుంటే బాగా కలుస్తుందండి. పాలపొడి వేయడం వలన లడ్డు అనేది కమ్మటి టేస్ట్ తోటి చాలా బాగుంటాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగించిన అవసరం లేదండి, రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది. మనం సున్నుండలు చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. నెయ్యి అనేది పావు కప్పు నుంచి అరకప్పు వరకు పడుతుందండి. ఈ విధంగా కలుపుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా తయారు చేసుకోవాలి. ఈ లడ్డూ రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేదంటే లంచ్ బాక్స్లోకి ఇవ్వడానికైనా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు, అద్భుతంగా ఉంటుందండి. స్వీట్ తినాలనిపించినప్పుడు 5-5 నిమిషాల్లో ఈ లడ్డూని తయారు చేసుకోవచ్చండి.
ఇలా ఒకసారి ఈ లడ్డూని ట్రై చేయండి. ఇప్పుడు జొన్నపిండి లడ్డూని చూద్దాము. ఈ జొన్నపిండి లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు జల్లించిన జొన్న పిండిని తీసుకోవాలి. జొన్నల్లో పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు 2 ఉంటాయండి. రెండిటిలో ఎటువంటి పిండినైనా తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ జొన్న పిండి మాడకుండా కలుపుతూ కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జొన్న పిండిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూల రుచి అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించిన వేరుశెనగ గుళ్ళని పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుని ఈ రెండింటిని మరొకసారి మిక్సీ చేసుకుని మనం వేయించి పెట్టుకున్న జొన్నపిండి మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇందులో కరిగించిన నెయ్యిని వేసుకుని లడ్డూలుగా చేసుకోవచ్చండి, లేదంటే విడిగా అయినా వస్తుంది. మనం ముద్ద బెల్లం తీసుకున్నాం కాబట్టి లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నెయ్యి వద్దనుకుంటే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. నెయ్యి కావాలనుకుంటే కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు రాగి పిండి లడ్డూని చూద్దాము. ఈ లడ్డు రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పుని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదంని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే 2 కప్పుల రాగి పిండిని తీసుకోవాలి. రాగి పిండిని జల్లించుకుని తీసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని రాగి పిండిని కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి పిండి లడ్డూలను తయారు చేసినప్పుడు పిండిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూల రుచి అనేది అంత బాగుంటుందండి. రాగి పిండి వేగుతున్నప్పుడు కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఆ రాగిపిండి వేడికే ఎండు కొబ్బరి వేగడం అనేది సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకోవాలి. ఎండు కొబ్బరిలో ఉండే తేమ అనేది రాగిపిండి అనేది పీల్చుకుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. 1.5 కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చు. పాకం కనుక రానిచ్చినట్లయితే లడ్డూలు అనేవి గట్టిగా వస్తాయి. ఈ విధంగా బెల్లం కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా గోరువెచ్చగా ఉన్న రాగిపిండి మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి.
ఇంకా బెల్లం వాటర్ వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదండి. గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా చుట్టుకుంటే మనకి రాగి లడ్డూలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి వేయించిన వేరుశనగ గుళ్ళు ఒక 2 స్పూన్లు వేసుకోండి. వేయించిన బాదం జీడిపప్పు ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకోండి. ఇప్పుడు జాజికాయ పొడిని కొంచెం ఈ విధంగా పౌడర్ చేసుకుని ఒక్క పావు స్పూన్ వరకు వేసుకోండి. జాజికాయ పొడి వేయడం వలన చాలా బాగుంటాయండి లడ్డూలు. ఒక 2 స్పూన్ల కరిగించిన నెయ్యిని వేసుకుని కలుపుకోండి. నెయ్యి అనేది మీకు లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా వచ్చేలాగా కరిగించుకుని వేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా చుట్టుకోవాలండి. చల్లారితే రాగిపిండి అనేది గట్టిపడుతుంది. ఈ విధంగా లడ్డూలని తయారు చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో లడ్డూలు అనేవి తయారు చేసుకోవాలండి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి వారం పైనే నిల్వ ఉంటాయండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు పల్లి నువ్వుల లడ్డూని చూద్దాము. ఈ లడ్డు అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పల్లీలు నువ్వులలో ఐరన్, కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని నువ్వులని చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులనేవి చాలా త్వరగా వేగిపోతాయండి. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా వేగుతాయి. ఈ విధంగా నువ్వులని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నువ్వుల్ని వేడి మీద మిక్సీ చేయకూడదండి, ఆయిల్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళని కూడా డ్రై ప్యాన్లో నువ్వులని ఫ్రై చేసే విధంగానే ఫ్రై చేసుకోవాలి. పైన ఉండే పొట్టుని తీసేసుకోవాలండి. నేను ఒక 80% మాత్రమే పొట్టుని తీస్తున్నాను. ఈ పొట్టులో కూడా ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏ కప్పుతోటైతే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వేరుశెనగ గుళ్ళని తీసుకోండి. ఈ వేరుశెనగ గుళ్ళు కూడా మిక్సీ జార్లోకి వేసుకుని బరకగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా బరకగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కంచంలోకి మిక్సీ చేసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళ పొడి, ఇంకా మనం మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. నువ్వులని కూడా బరకగా మిక్సీ చేసుకుంటే లడ్డూ రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోటైతే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు మెత్తటి తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత కూడా మీకు లడ్డు చేయడానికి రానప్పుడు ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకుని పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే లడ్డు చేయడం అనేది ఈజీగా వస్తుందండి. లేదంటే ఒక 2 స్పూన్ల కరిగించిన నెయ్యిని వేసుకుని కూడా లడ్డూలుగా చుట్టుకోవచ్చు. ఈ విధంగా లడ్డూలని తయారు చేసుకోవాలండి. ఒక్కసారి మిక్సీ చేసుకున్నానండి నేను. ఇలా మిక్సీ చేసుకుంటే మరొకసారి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది, లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీ అవుతుందండి. ఈ విధంగా లడ్డూలని తయారు చేసుకోవాలి. అన్ని లడ్డూలని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ నువ్వులు, వేరుశనగ గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎదిగే ఆడపిల్లలకి నువ్వుల లడ్డూని రోజుకొకటి ఇచ్చినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు మినప సున్నుండలని చూద్దాము. ఇక్కడ నేను మినువులతో చేసి చూపిస్తానండి. ఈ మినువులలో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు మినువులని తీసుకోవాలి. మీరు ఈ మినప సున్నుండలని మినప గుళ్ళతోటి కానీ లేదంటే పొట్టు మినపప్పుతోటి కానీ చేసుకోవచ్చండి. కానీ ఈ మినువులలో చాలా బలం ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేయడం వలన మినప సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకుపోకుండా ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మినువులు అనేవి లోపలి వరకు వేగేలాగా సమానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మినప సున్నుండల రుచి అంతా ఈ మినువులని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఇవి వేగినప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే బయట మిల్లులో మరపట్టించుకోవచ్చండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా మినువులని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పిండి జల్లెడ పెట్టుకుని ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే పైన మొరుము అనేది వచ్చేస్తుందండి. లడ్డు తినేటప్పుడు నోట్లో వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటుందండి ఈ విధంగా జల్లించుకుంటే. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటైతే మినువులను తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ఎటువంటి గడ్డలు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. బెల్లం ఇంకా కరగనట్లయితే మిక్సీ జార్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా మిక్సీ చేసుకుంటే బెల్లం అనేది కరిగిపోతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కరిగించిన నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి అనేది ఒకేసారి వేయకూడదండి. మధ్యలో వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా కరిగించిన నెయ్యిని వేసుకుని పిండిని ఈ నేతికి బాగా పట్టించి లడ్డూలుగా తయారు చేసుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసినట్లయితే పిండి అంతా నెయ్యిని పీల్చేస్తుందండి, డ్రైగా అయిపోతుంది. మనకి లడ్డూలుగా చుట్టుకోవడానికి వీలవదండి.
అన్ని లడ్డూలని మనకి నచ్చిన సైజులో తయారు చేసుకోవాలి. ఇలా ఒకసారి ఈ మినప సున్నుండలని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.